ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ కూడానే ఉండి నీతోనే ఉండి నిన్ను నమ్మించి నిన్ను దెబ్బ కొట్టాలి అని చూస్తున్నారు. ఇతరులకి లంచాలు ఇచ్చి కూడా నీకు చెడ్డ పేరు తీసుకురావాలి అని, నీ ఎదుగుదల ఆపాలి అని కొందరు చూస్తున్నారు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అవి ఏమీ కూడా ఫలించకుండా తిరిగి వారికే తగిలేలా నేను చేస్తాను తల్లి. నువ్వు తీయటి శుభవార్తలు వినబోతున్నావు. నీ బాధ అనేది ఇక అనవసరమమ్మా. నా మీద నమ్మకంతో ఒక అమ్మవారిని తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్ చూశారు కదండి. దుర్గమ్మ తల్లి కానీ లలితామ్మ కానీ ఉన్నారు కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక అమ్మవారిని తాకండి. ఈ శుక్రవారం రోజున బాబా గారు మనకి ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారో బాబా గారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. నిన్ను కొంతమంది దెబ్బ కొట్టాలి అని చూస్తున్నారమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ జీవితానికి కానీ, నీ ఉద్యోగానికి కానీ, నీ వ్యాపారానికి కానీ అయితే నువ్వు రాణించాలి అని అనుకుంటున్నావో అందులో నువ్వు రాణించాలి అన్నా, మంచి పేరు తెచ్చుకోవాలి అన్నా, నువ్వు చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఎందుకు బాబా, నేను ఎంత నిజాయితీగా ఉన్నా సరే నేను ఎటువంటి తప్పు చేయలేదు కదా, నా పని నేను చేసుకుంటున్నాను కదా అని నువ్వు నన్ను అడగవచ్చు. తల్లి, నీ పని నువ్వు చేసుకుంటున్నావు. నువ్వు న్యాయంగా నీ ఎదుగుదలకి నీ కృషి అనేది చేస్తున్నావు. కానీ కొందరికి అది నచ్చటం లేదు. నిన్ను కొంతమంది విలువిచ్చి చూస్తున్నా, పొగుడుతున్నా, మర్యాద ఇచ్చి చూస్తున్నా సరే అది వారు ఓర్చుకోలేకపోతున్నారు. ఓర్చుకోలేనితనంతో నువ్వు ఎక్కడ ఎదిగిపోతావో అన్న ఈర్షతోటి నిన్ను ఏమీ చేయలేక నిన్ను ఎలాగైనా సరే కృంగదీయాలి అని చూస్తున్నారు. అది మాటలతో అయినా సరే, చేతలతో అయినా సరే. అంటే మంచి వాళ్ళకి, అంటే నువ్వు నిన్ను మంచిగా చూసే వాళ్ళకి వాళ్ళ ముందు నీ విలువ తగ్గించాలి అని చూస్తున్నారు. నువ్వు పని చేసే దగ్గర కానీ, వ్యాపారం చేసే దగ్గర కానీ, ఎక్కడైనా సరే నీ విలువని తగ్గించాలి అని చూస్తున్నారమ్మా. జాగ్రత్తగా ఉండు తల్లి. నేను అంతా మంచిగానే ఉన్నాను కదా బాబా, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని అడుగుతున్నావు కదమ్మా. చెప్తాను విను తల్లి. అందరినీ కూడా నమ్ముతున్నావు, అందరూ నీ వాళ్ళు, మంచివాళ్ళు, అందరికీ కూడా నీలాంటి గుణం ఉన్నవాళ్లే అని అనుకుంటున్నావు. కానీ అందరూ కూడా అలా ఉండరమ్మా. కొందరు మంచి వాళ్ళగా ఉన్నా సరే ఈర్ష, ద్వేషం, అసూయ, కోపం ఇవన్నీ కూడా పెట్టుకుని ఉంటారు. నువ్వు ఎప్పుడు పడిపోతావో చూసి ఆనందిద్దాము అన్నట్టుగా ఉంటారు. నువ్వు ఎప్పుడైతే కష్టపడుతున్నావో, నువ్వు ఎప్పుడైతే ఇబ్బందులు పాలవుతున్నావో అప్పుడు వాళ్ళు మనసులో ఆనందపడతారు. ఆ సమయం కోసం వేచి ఉన్నారు. నిన్నే టార్గెట్గా చేసి నీ మీదే కన్ను పెట్టి వాళ్ళు ఎన్నో ఎన్నో కుట్రలు చేస్తున్నారమ్మా. నీతోటి వారికి నీ మీద లేనిపోని చెప్పి నీ మీద గౌరవాన్ని తగ్గించాలి, నీతోటి మాట్లాడకుండా చెయ్యాలి, నిన్ను ఎవరూ లేనివారిగా చెయ్యాలి, నీకు ఎటువంటి సపోర్టు లేకుండా చెయ్యాలి అని, ఒంటరిని చెయ్యాలి అని కూడా వారు ఎంతగానో తపిస్తున్నారు. నీతో ఎవరు మాట్లాడినా, ఎవరు నీతో కలిసి ఉంటున్నా, నీకు ముఖ్యత్వం ఇస్తున్నా సరే వారు ఓర్చుకోలేకపోతున్నారు. వారు ఎవరు అని గుర్తించు, వారికి దూరంగా ఉండు. నిన్ను దెబ్బ కొట్టాలని, నిన్ను నాశనం చెయ్యాలి అని, నిన్ను బాధ పెట్టాలి అని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి కూడా వాళ్ళు కుట్రలు చేస్తున్నారు. కానీ నువ్వు ఏమీ భయపడవలసిన అవసరం లేదమ్మా. ఎందుకు బాబా, నేను ఎవరికీ కూడా అన్యాయం చేయలేదు కదా, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక్కసారి ఆందోళన పడ్డావు. నువ్వు ఏమీ కూడా భయపడవద్దు తల్లి. నీకు రక్షణ కవచంగా ఆపద్ బాంధవుల్లా నీ సాయి తండ్రి ఉన్నాడు కదమ్మా. నీ బాబా నీ తోడు ఉన్నంత వరకు నీకు ఎటువంటి కష్టము కూడా రాదు తల్లి. నీ మీద ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని దాడులు చేసినా సరే అవన్నీ కూడా నీ సాయి తండ్రిని దాటి రావాలి అనేది నీకు తెలుసు కదమ్మా. నీ బాబా అన్నీ చూస్తున్నాడు. నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా చెడుని సహించడు తల్లి. మంచి వాళ్ళని చెడు కష్టపెడుతూ ఉంటే నేను అస్సలు సహించను తల్లి. కల్లా కపటం లేని ఎంతో కష్టపడి పనిచేసే నా బిడ్డవైన నీకు ఎవరైనా కష్టం కలిగిస్తే నేను ఊరుకుంటానా తల్లి? ఊరుకోనంటే ఊరుకోను తల్లి. నిన్ను రక్షించుకోవటమే కాకుండా వారికి బుద్ధి చెప్పే ప్రయత్నం కూడా నేను చేస్తాను. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునేలా నేను చేస్తాను కదమ్మా. నీకు ఎలాంటి కీడు అంటకుండా నిన్ను నేను కాపాడుకుంటూ ఉంటానమ్మా. నీ బాబా తండ్రిని నేనున్నంత వరకు కూడా నువ్వు దేనికి కూడా వసగవలసిన అవసరం లేదు. సాయి అని పిలిచావు, బాబా అని నన్ను ఆరాధించావు. నీ యొక్క తండ్రి స్థానం నాకిచ్చి ప్రతినిత్యము కూడా నన్ను ఆరాధించే నా బిడ్డల్ని ఎలా చూసుకుంటానో నీకు తెలియదా తల్లి?
నన్ను ఒక్కసారి పిలిస్తే నేను వంద సార్లు పలుకుతాను. నువ్వు పిలిచినా పిలవకపోయినా నేను వస్తూనే ఉంటాను. నా బిడ్డలు ఎలా ఉన్నారు, నా భక్తులు ఎటువంటి కష్టంలో ఉన్నారు, నేను ఎప్పుడూ కూడా కన్ను ఆర్పకుండా ప్రతి క్షణము కూడా చూసుకుంటూ ఉంటాను. ఇదే ఈ సాయి తండ్రి కొలిచేవారికి నేను ఇచ్చే బహుమతి. నేనే అండగా ఉంటాను అని నన్ను నమ్మకంతో ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి నేను సర్వనిశ్చయంగా తండ్రిగా ఉంటాను తల్లి. ఎప్పుడు గురువారం వస్తుందా, నా బాబా తండ్రికి పూజ చేసుకుందామా, ఎప్పుడు గురువారం వస్తుందా, లేని వారికి సహాయం చేద్దామన్న ఆలోచనతో ఉంటావు. అలాగే రాత్రి పడుకునే వరకు కూడా నాతో మాట్లాడుతూ నీ బిడ్డలా నన్ను చూసుకుంటావమ్మా. నువ్వు నన్ను నీ బిడ్డగా, నీ తండ్రిగా నన్ను ఆరాధిస్తున్నప్పుడు నిన్ను క్షేమంగా చూసుకోకుండా ఎలా ఉంటాను తల్లి? నీకు ఎంత చెడు చేయాలి అని చూసినా సరే ఆ చెడు శక్తి నీ దరిదాపుల్లో కూడా రాకుండా నేను చూసుకుంటానమ్మా. వాళ్ళ మనసులో ఏదైతే ఉందో అది వాళ్ళకి మాత్రమే జరుగుతుంది తప్ప నీకు మాత్రం ఏమీ అంటదు తల్లి. వాళ్ళు కోరుకోవచ్చు నువ్వు బాగుండకూడదు అని, కానీ నువ్వు బాగుండకూడదు అను అని అనుకోవటానికి వాళ్ళెవరు చెప్పు తల్లి? అది నిర్ణయించవలసింది ఆ భగవంతుడు కదా, నువ్వు నమ్ముతున్న ఈ బాబా కదా. అలాగే వాళ్ళెవరు తల్లి నిన్ను అనటానికి, తలుచుకోవటానికి? వాళ్ళు తలుచుకున్నంత మాత్రాన ఏమీ జరగదమ్మా. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్ష తల్లి. ఎవరిదైతే మంచి మనసు ఉంటుందో అక్కడ భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తాడు, కొలువై ఉంటాడు. ఎవరైతే నిజాయితీగా, ధర్మంగా, న్యాయంగా ఉంటారో వారికి భగవంతుడి యొక్క సహకారం తప్పకుండా ఉంటుంది. వాళ్ళకి ఎప్పటికైనా సరే వాళ్ళ మనసు ఎలా ఉంటుందో వాళ్ళ జీవితం అలాగే ఉంటుంది. కాబట్టి నువ్వు వాళ్ళ గురించి ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. నువ్వు బాబాని మొదట్లో అడిగావు కదా, నేను ఏమీ చేయలేదు కదా బాబా, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, ఏ తప్పు చేయలేదు కదా అని అంటున్నావు కదమ్మా. నువ్వు ఎటువంటి తప్పు చేయలేదు తల్లి. నీ పని నువ్వు చేసుకుంటూ ఉన్నావు. కుటుంబాన్ని ఎలా నడుపుకోవాలి, నీ పిల్లల్ని ఎలా చూసుకోవాలి, వాళ్ళని ఎలా వృద్ధిలోకి తీసుకురావాలి, నీ వ్యాపారాన్ని ఎలా పైకి తీసుకురావాలి అనే ఆలోచనతోనే ఉన్నావు తప్ప ఆలోచనలే లేవమ్మా. నీ మంచితనమే నీ విలువ పెంపొందేలా చేస్తుంది. కష్టపడే తత్వమే నీ కుటుంబాన్ని మంచి ఎదిగేలా చేస్తుందమ్మా. అప్పటికితో అందరికీ కూడా నీ విలువ అనేది ఏమిటో తెలుస్తుంది తల్లి. గురించి నువ్వు ఏమీ చేయవలసిన అవసరం లేదు. మౌనంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు తల్లి. వాళ్ళు ఎంత చెడు కుట్రలు చేసినా సరే నీకు ఎటువంటి చెడు ప్రభావం కూడా తగలదు అని గుర్తుంచుకో తల్లి. నిన్ను ఎంత కిందకి తొయ్యాలి అని చూసినా సరే నేను నిన్ను కిందకి పడనివ్వను తల్లి. వాళ్ళకి ఎలాగైనా బుద్ధి చెబుతాను. వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకునేలా చేస్తానమ్మా. వారికి సరైన శిక్ష వేస్తాను తల్లి.
నువ్వు నమ్మిన నీ ధర్మాన్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టవద్దు తల్లి. నీ నీతి నిజాయితీలే నీకు శ్రీరామ రక్షమ్మ. వాటి వల్లే నువ్వు జీవితాంతం కూడా సంతోషంగా ఉండగలుగుతావు తల్లి అని అయితే మన బాబా గారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు లలిత అమ్మవారిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. రేపు నీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుందమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. బాబా ఇంకొంతకాలం వేచి చూడు అని అన్నావు. బాబా ఎన్ని రోజుల నుంచి ఇలా చెబుతున్నారు, ఇక నా వల్ల కావటం లేదు, ఇప్పుడు నాకు సహాయం చేసి తీరవలసిందే అని అడుగుతున్నావమ్మా. మీరు ఇప్పుడు నేను పడుతున్న బాధలు, పడుతున్న కష్టాలు అన్నీ కూడా ఇప్పుడు నా నుండి దూరం అయిపోవలసిందే. నాకు గెలుపు తప్పకుండా ఇవ్వండి బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు అడిగిన దానిలో న్యాయం ఉంది తల్లి. ఇంత అధికారంగా నువ్వు తండ్రివైన నా దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర అడుగుతావమ్మా? ఇక మీదట నమ్మకంతో ఎదురు చూసే నీకు నిరాశ కలగనివ్వను తల్లి. మీదట నీకు పెద్ద విజయ మార్గం ఉంది. విజయం కలిగే సమయం ఆసన్నమైందమ్మా. నా బిడ్డ జీవితంలోకి మంచి మార్పును నేను తీసుకువస్తాను తల్లి. నువ్వు పోగొట్టుకున్న దానికోసం బాధతోటి సమస్యల నుంచి గట్టెక్కించాలి అని సహాయం కోసం నా వద్దకు వచ్చావు కదా. తప్పకుండా నీకు రక్షణగా ఉంటాను తల్లి. నీ చెయ్య వదలకుండా నిన్ను పట్టుకుంటాను. నువ్వు విజయం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ విజయాన్ని నీ చేతిలో పెడతానమ్మా. నిర్భయంగా నువ్వు కోరింది నీకు అందిస్తాను. నీ బాబా తండ్రి చెప్పిన మాట తప్పడు అని నీకు తెలుసు కదమ్మా. నువ్వు ఎంతసేపు నా నామస్మరణ చేస్తావో నీ ఇష్టం. నీ సమస్య ఎన్నిసార్లు నాతో చెప్పుకుంటావో నీ ఇష్టం. నా మాటలన్నీ కూడా నీకు తప్పకుండా చేరుతాయి. ఈ ప్రతిఫలాన్ని నువ్వు తీసుకుంటావు తల్లి. నువ్వు కోరింది తప్పకుండా నెరవేర్చే తీరుతాను తల్లి. ఈరోజు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? బాబా, నా సుఖమైన రోజులు మేఘాల వలె వెళ్ళిపోయాయి. కానీ దుఃఖకరమైన రోజులు మాత్రం భూమిలా స్థిరంగా అలాగే ఉన్నాయి. దుఃఖం, బాధ మనసులో ఉండటం వలన రాత్రుళ్ళు నిద్ర రావటం మానేసింది. సంతోష క్షణాలన్నీ కూడా కలలుగా మిగిలిపోయాయి తల్లి. మంచి కోసం ఎదురు చూస్తే చెడు ఎదురవుతుంది. నమ్మిన వాళ్ళు నిజాయితీగా లేరు. నీతిగా ఉన్నాను కానీ అవినీతి నా వెంట వస్తుంది. అందమైన మంచి తునకలు అడిగాను, కానీ కన్నీటి తునకలు ఇచ్చావు. ఇలాగే కదా తల్లి మనసులో అనుకుంటూ బాధపడుతున్నావు. మనసులో ఒక ప్రశాంతత లేకుండా ఉన్నావు. పగలే చీకటి కన్నీరు కారుస్తున్నావు. సంతోషాన్ని అనుభవించకుండా నీ మనసు దుఃఖంతోనే ఉన్నావు. ఇదే కదా తల్లి నువ్వు మానసికంగా నలిగిపోతున్న పరిస్థితి. ఈ పరిస్థితి మార్చమనే కదా తల్లి నన్ను గట్టిగా వేడుకుంటున్నావు.
నీ పరిస్థితి తప్పకుండా మారుస్తానమ్మా. ఈ దుఃఖ పరిస్థితి నీకు శాశ్వతంగా ఉండదు. కానీ నువ్వు కొంచెం కంగారు పడుతున్నావమ్మా, తొందరపడుతున్నావు. జీవితం మీద నమ్మకం ఉండాలి, భవిష్యత్తు మీద కూడా ఆశ ఉండాలి. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి అన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి అని నువ్వు దిగులు పడుతూ ఉన్నావు. కానీ సంతోషించే కాలం కోసం నువ్వు ఎదురు చూడు తల్లి. అసలు దిగులు పడవద్దు తల్లి. నీ నమ్మకానికి ద్రోహం చేసిన వారు తప్పకుండా వారి తప్పు వారు తెలుసుకుంటారు. ఈ రోజు నుంచి నిదానంగా ఓపికగా ఉండమ్మా. కష్టాలు వస్తే భరించు. ఎలాంటి సమస్య వచ్చినా సరే ఎదిరించి పోరాడు. అవుతుంది, నేను చేయగలను అని అనుకునేవారు నిజమైన బలవంతులు తల్లి. నీ దుఃఖాన్నంతా కూడా పారద్రోలుతానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. నీకైన మంచి దారి నీకు చూపిస్తానమ్మా. నీ దుఃఖాన్నంతా విడిచి ఈ రాత్రికి నువ్వు ప్రశాంతంగా నిద్రించు. రేపు నిద్ర లేచిన వెంటనే నన్ను తలుచుకో తల్లి. నా నామస్మరణ చేసిన తర్వాత నీ పనులు ఆరంభించుకో. రేపటి రోజున నీకు తప్పకుండా మంచి మార్పు వస్తుందమ్మా. ఇన్ని రోజులు నిదానంగా ఉన్న నీకు మంచి తీర్పు తప్పకుండా వస్తుంది. నా మీద నమ్మకంతో ఉన్నావమ్మా. నీ జీవితంలో వెలుగును చూడటానికి నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకి కూడా ఫలితం దక్కబోతుంది. నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకి కూడా న్యాయం జరగబోతుంది. ఎప్పుడూ ఒంటరిని అని బాధపడకమ్మా. నీ తండ్రినైనా నేను ఉన్నాను కదా, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. జీవితం ఎలా ఉండాలి అని నేను ఆశపడ్డాను, అలా ఉండబోతుంది నీ జీవితం. నేను ఇంకా జీవంతోనే ఉన్నాను అని నమ్ముతున్నావు కదా, అయితే నీ కష్టాన్ని తీరుస్తాను అని నమ్ము తల్లి. నీకు రేపటి రోజున నీ జీవితంలో మంచి మార్పు కనిపిస్తుంది. నా మీద నమ్మకంతో ఉండు తల్లి. నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది. నీకు ఈ చిన్న మంత్రం చెబుతాను విను తల్లి. ఈ శుక్రవారం రోజున దుర్గమ్మ తల్లికి సాయంత్రం నువ్వు నూట ఎనిమిది సార్లు ఓం దుర్గాదేవియే నమః అని అనుకుంటూ నువ్వు కుంకుమతో అష్టోత్తరం చేసుకో తల్లి. ఇలా చేయటం వలన నీకు సకల కష్టాలు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం నా అనుగ్రహం కలుగుతుంది తల్లి. మీ ఇంట్లో సకల శుభాలు జరుగుతాయి. మీ జీవితం ఆనందకరంగా మారబోతుంది. సంతోషం మీ గుమ్మంలోకి వస్తుంది తల్లి. నా మీద నమ్మకంతో నేను చెప్పినట్లుగా చేసుకో తల్లి. మీ జీవితం అంతా కూడా ఆనందమయంగా మారబోతుంది. సంతోషంగా ఉండండి తల్లి అని అయితే మన బాబా గారు లలిత అమ్మవారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి ఈ రోజైతే మన బాబా గారు ఇద్దరు అమ్మల్ని తాకిన వారి గురించి మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.